మా ఇద్దరు మావయ్యలు అయితే కలిసి రాటా అండ్ పెళ్లి కూతురుని చేసే రెస్పాన్సిబిలిటీ అయితే తీసేసుకున్నారు. మనకి ఇవన్నీ కొత్త కాబట్టి ఏవో కోతి చేష్టలు చేస్తూ ఉన్నాను అన్నమాట.
అండ్
నాకైతే వాటికి బాగా తలంబ్రాలు పడ్డాయి పెళ్లి కాకముందే. అదేనండి మన భాషలో తిట్లు అన్నమాట. ఏంటో పార్ట్ 2 లో అప్లోడ్ చేసేస్తా, చూసేయండి.
షార్ట్
లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది మా చెల్లెలు మనీ collection ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది అని.
the బేసిక్
బేసిక్గా Feb 29th పెళ్లి అయితే 27th ని నన్ను పెళ్లి కూతురుని చేశారు. ఆ రోజు అయితే 12 లోపు చేయాలన్నది ముహూర్తం అనమాట.
ఆరు
ఇక్కడైతే మా అత్త వాళ్ళు నన్ను పెళ్లి కూతురుని చేసేస్తున్నారు. బొట్టు, గాజులు, పూలు, పారాని అండ్ మ్యాండేటరీ బుగ్గు చుక్క పెట్టేసి నన్ను బొమ్మలా ఇలా తయారు చేశారన్నమాట. ఇంకా మీరే చూసేయండి.
పూసే ఈ సంపంగి చెంపల్లో సిగ్గెంతో పొంగే క్షణం.
దూకే ఆ గుండెల్లో తొందర్లే చూద్దామా తొంగి మనం. ఎన్నాళ్ళో వేచింది మా ముంగిలి ఇలా సందళ్ళే రావాలని.
వెడ్డింగ్ సీజన్ కాబట్టి.
టిప్స్ ఏమైనా కావాలంటే కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.